అందరికీ నమస్కారం. ఈరోజు కథ selling virginity. Vinay call lift చేయడంతోనే, సార్ వైనవి మేడంని కిడ్నాప్ చేశారు, వెంటనే అలర్ట్ అవ్వండి అన్నాడు డ్రైవర్. What అని అరుపు వినిపించింది. మీరేం మాట్లాడుతున్నారు? అవును సార్ అంటూ రేఖ మొబైల్ తీసుకొని అక్కడ జరిగిన మ్యాటర్ మొత్తం చెప్పింది. ఇక ఎప్పుడు కాల్ కట్ అయిందో తెలీదు, మొబైల్ తీసి డ్రైవర్ చేతిలో పెట్టి కాస్త త్వరగా వెతికించండి సార్ అని చెబుతుండగానే అక్కడి నుండి దూసుకెళ్ళిపోయింది కార్. ఇక్కడ వైనవిని ఎక్కడికో తీసుకెళ్తుంటే నన్ను వదిలిపెట్టండి అంటూ గింజుకుంటూ ఉంది. రేయ్ దీన్ని ఇలా వదిలేయకూడదు, ఏదో ఒకటి చేస్తేనే వాడి మీద ఉన్న పగ తీరుతుంది అంటూ కార్లోనే వైనవిని చూసి కిల్లింగ్ స్మైల్తో వాడి ఒంటి మీద ఉన్న షర్టును విప్పి పక్కన పడేసి, ఏంటి పాప గింజుకుంటున్నావు, ఇప్పుడు గింజుకో, వెళ్ళి మీ వాడికి చెప్పు సీఎంని నేను అని విర్రవీగుతున్నాడుగా, వాడి పొగరు మేము అనుస్తాం, ఇన్నాళ్ళుగా చాలా దెబ్బ కొట్టాలి అని చూసాం, మంచి ఛాన్స్ ఎప్పుడు దొరుకుతుందా అని వెయిట్ చేశాం, ఇప్పుడు దొరికింది అంటూ వాడి పాయింట్ విప్పి పక్కన వేస్తుంటే వైనవి వాడి చేష్టలకి వణికిపోతూ, అన్నా నీకు దండం పెడతాను, నన్ను వదిలేయండి ప్లీజ్, నన్నేం చేయకండి అని వేడుకుంటూ ఉంది. ఆమె అంతలా వేడుకున్న రాక్షస గుండె కరుగుతుందా? రాక్షసంగా నవ్వుతూ, రేయ్ దాన్ని చేతులు పట్టుకోండిరా అంటూ వైనవి ఒంటి మీద చున్నీ లాగి పక్కన పడేసి ఆమె డ్రెస్ని పట్టి లాగుతుంటే, అన్న ప్లీజ్ మీకు దండం పెడతాను, నన్నేం చేయకండి అంటూ కాళ్ళు చేతులని గిలగిలా కొట్టేసుకుంటోంది. వాళ్ళు వినో మూడ్లో ఉన్నారా? ఆమె నోటిని కూడా మూసేసి ఆమె డ్రెస్ని గట్టిగా పట్టి లాగుతుండగా నెక్స్ట్ సెకండ్లో వాడు విండో గ్లాస్ నుండి బయటపడ్డాడు. అప్పటి వరకు భయంతో వణికిపోయిన వైనవి ఆమె మీద ఉన్నవాడు అలా బయటపడగానే గుడ్లు పెద్దవి చేసి చూస్తూ ఉంది. ఆమెను పట్టుకున్న వాళ్ళు కూడా బెదురు చూపులు చూస్తున్నారు. ఇక ఎవరు వచ్చారా అని తల తిప్పి చూసిన వాళ్ళకి ఎదురుగా చూస్తున్నా వాళ్ళ ప్రాణాలు పైనే పోతుంటే జూలు విదిల్చిన సింహంలా మెరుపు వేగంతో వచ్చి కార్లో ఉన్న వాళ్ళని బయటకు లాగి, ఏరా నన్నేం చేయలేక నా పిల్ల మీద కన్నేస్తారా, తనని టచ్ చేస్తే నేను చూస్తూ కూర్చుంటాను అనుకున్నారా అంటూ వాడి డొక్కలో ఒకటివ్వగానే ఆ అంటూ అరిచి అక్కడే కుప్పకూలిపోయాడు. ఇక ఒక్కొక్కడిని చేతులు కాళ్ళు విరగ్గొట్టి కుప్పగా పడేసి, రేయ్ ఇంకొకసారి నన్ను గాని నా వాళ్ళ మీద గాని కన్ను పడిందో సారి ప్రాణాలతో బయటపడ్డారు, నెక్స్ట్ టైం అవే ప్రాణాలు గాలిలో కలుస్తాయి అని వైనవిని దగ్గరికి లాక్కొని అతని బ్లేజర్ తీసి ఆమెకు కప్పుతూ నాలుక మడత పెట్టి ఇండెక్స్ ఫింగర్ చూపిస్తూ వార్నింగ్ ఇస్తుంటే అతను కొట్టిన దెబ్బలకి కాళ్ళు చేతులు కనీసం కదలనివ్వరాకపోతుంటే అతను అక్క నుండి ఎప్పుడు వెళ్ళిపోతాడా ఊపిరి పీల్చుకుందామా అని ఎదురు చూస్తున్నారు. ఇంతకుముందు వైనవి మీద పడ్డ వాడి ఫేస్ని అతని బూటు కాలితో తన్ని, ఏరా నన్ను తక్కువ అంచనా వేశావురా? కనీసం నన్ను నా వాళ్ళని ఏదైనా చెయ్యాలి అని ఊహించినా నీకు ఒంట్లో వణుకు పుట్టాలి అని వార్నింగ్ ఇవ్వగానే భయంతో చేతులు జోడించాడు. నా పిల్ల మీద కన్నేసిన వాళ్ళని ఊరికే వదులుతాను అనుకున్నారా? తను క్షమిస్తేనే మీరు ప్రాణాలతో ఉంటారు అంటుంటే అందరూ వచ్చి వైనవి కాళ్ళ మీద పడి మమ్మల్ని క్షమించండి అంటూ వేడుకుంటుంటే తల తిప్పి మౌర్యని చూసి వదిలిపెట్టమన్నట్లు అతన్ని చూస్తుంది. లేదు వైన్, అసలు నిన్ను కిడ్నాప్ చేయాలి, నిన్ను ఏదో ఒకటి చేయాలి అన్న ఆలోచన వీళ్ళకి ఎలా వచ్చింది? అందుకే వాళ్ళకి చెప్పుతో సమాధానం చెప్పు అంటుంటే వద్దు అన్నట్లు తలుపుతుంటే షార్పుగా చూశాడు. ఇక ఇంతకు ముందు పడ్డ టెన్షన్, వాళ్ళు భయపెట్టిన తీరు గుర్తు చేసుకొని వాళ్ళ మీద కోపం వస్తుంటే తన కాలికి ఉన్న చెప్పు తీసుకొని అందరి చెంపలని పగలగొట్టింది వైనవి. చూస్తున్న మౌర్య కళ్ళు సాటిస్ఫై అయ్యాయి. చిటికేసి వేలు చూపించుకుంటూ తనని తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. మీకు ఎలా తెలిసింది? ఎంత ఇబ్బంది పెట్టకూడదు అనుకున్న నా వల్ల మీరు చాలా ఇబ్బంది పడుతున్నారు అంటుంటే నాకు చెప్పకుండా కాఫీ కేఫ్కి ఎందుకు వెళ్ళావు అంటూ కారాపి ఆమెను గుడ్లు ఉరిమి చూస్తూ అడుగుతుంటే భయంతో చెమటలు పట్టేస్తున్నాయి వైనవికి. చెప్పు, నన్ను కాదని నీ ఇష్టానికి ఎందుకు ప్రవర్తిస్తున్నావు? నీ చుట్టూ కాచుకొని కూర్చున్నారు. బయట ఒంటరిగా కనిపిస్తే ఇలా ఏదో ఒకటి చేయడానికి నన్నేం చేయలేక నీ మీద కోపాన్ని తీర్చుకుంటారు. నేను ముందే చెప్పాను కదా, నీ విషయాలన్నీ నాకు తెలియాలి, నాకు చెప్పాకే నువ్వు బయటకెళ్ళాలి అని. మీరు చాలా బిజీగా ఉంటారు అని చిన్న చిన్న విషయాలకి ఎందుకు డిస్టర్బ్ చేయడము అని చెప్పలేదు. షటాప్ వైన్, నువ్వు చిన్న చిన్న విషయాలు అని చెప్పకుండా ఉండడం వల్ల ఇంకా ఎక్కువ రిస్కులో పడుతున్నావు. కనీసం వినయ్కైనా కాల్ చేసి చెప్పాలి కదా. నువ్వు కాలేజ్, ఇల్లు తప్ప నీ అడుగు మూడో దారి వైపు వెళితే నాలోని రాక్షసుని చూస్తావు. ఇంకోసారి ఇది రిపీట్ అయితే ఇప్పటి వరకు ప్రేమగా చూసుకునే మౌర్యని మాత్రమే పరిచయం చేశాను. కాదు కూడదు అంటే మాన్స్టర్ మౌర్యని చూడాలనుకోకు అని డ్రైవింగ్ మీద దృష్టి పెట్టాడు. అతన్ని ఇస్తున్న వార్నింగ్కి ఆమె ఒంట్లో వణుకు వచ్చేస్తుంటే అతన్ని కదిలించాలంటే భయం వేసింది ఆమెకి. ఇక భయపడుతుంది అని అర్థం చేసుకున్న మౌర్య తల తిప్పి ఆమెను చూశాడు. ఆమెను కిడ్నాప్ చేసిన ఆ భయం తాలూకా ఛాయలు ఆమె ఫేస్లో స్పష్టంగా కనిపిస్తుంటే ఆమె చేతిని చిన్నగా ప్రెస్ చేశాడు. అతని భరోసాకి తల తిప్పి చూసింది. భయపడుతున్నావా? నేనున్నాను కదా, ఎందుకు భయం అంటూ కోపం తగ్గించుకొని ప్రేమగా మాట్లాడగానే ఆమె లోపల ఉన్న దుఃఖమంతా బయటకు పంపిస్తూ అతనికి గట్టిగా కరుచుకుపోయి ఏడుస్తూ ఉంది వైనవి. ఆమె ఎంత భయపడిందో ఆ ఏడుపులో అతనికి తెలుస్తుంటే ఆమె వెన్ను నిమురుతూ అతని గుండెలకి గట్టిగా అదుపుకున్నాడు. ఇక అలా ఎంతసేపు ఏడ్చిందో అతని గుండెల్లో చాలా ధైర్యంగా అనిపిస్తుంటే అప్పటి వరకు అలసిపోయి స్ట్రెయిన్ అయిన వైనవి మౌర్య గుండెల్లో అలాగే కళ్ళు మూసుకుంది.
ఇల్లు వచ్చింది కూడా తెలియలేదు. ఇక పడుకున్న వైనవిని చూసి డిస్టర్బ్ అవ్వకుండా ఇంట్లోకి తీసుకెళ్లాడు. కాసేపటికి మెలకు వచ్చిన వైనవికి చుట్టూ చూసింది. ఎవరూ కనిపించకపోవడంతో నిశ్శబ్దం లోన్లీనెస్కి చాలా అంటే చాలా భయంకరంగా అనిపించి ఇంతకు ముందు రౌడీలు ఎత్తుకెళ్లిన దృశ్యం పదే పదే గుర్తొస్తుంటే నో అంటూ అరిచింది. కాల్లో సీరియస్గా మాట్లాడుతున్న మౌర్య పరిగెత్తుకుంటూ వైనవి రూమ్కి వచ్చాడు. వైన్, what happen అంటూ కంగారుగా అడుగుతుంటే, అమ్మో నన్ను ఎత్తుకెళ్తున్నారు, నేను వాళ్ళతో పాటు వెళ్ళను, నన్ను ఏదైనా చేస్తారు అని మౌర్యకి కరుచుకుపోతుంటే చాలా భయపడింది అని అర్థమయ్యి పక్కన ఉన్న వాటర్ బాటిల్ తీసి వాటర్ తాగించి మళ్ళీ పడుకోబెట్టాడు మౌర్య. ఎప్పుడు చలాకీగా ఉండే వైనవి తనని అలా చూస్తుంటే గుండె తరుక్కుపోతోంది అతనికి. కిడ్నాప్ చేసిన వాళ్ళ మీద కోపం మరింత పెరుగుతోంది. ఇక తనకి డిన్నర్, లంచ్ అన్ని రూమ్కి తెప్పించుకున్నాడు. వైన్ అని చిన్నగా పిలిచాడు. పలకలేదు. గాఢ నిద్రలో ఉందిగా. వైనవి అంటూ మరొకసారి కదపగానే మెల్లగా కళ్ళు తెరిచింది. డిన్నర్ చేసి పడుకో వైన్ అంటుంటే ఆకలిగా లేదు అనింది. ఆకలిగా ఎందుకుండదు అంటూ అతనే మాటల్లో పెట్టి పూర్తిగా తినిపించేశాడు. ఇక తినడం పూర్తవడంతో అతని ఒడిలో తలపెట్టుకుని అలాగే కళ్ళు మూసుకుంది. ఆమె భుజం మీద జోకుడుదు బెడ్ రెస్ట్కి ఆనుకొని మౌర్య కూడా అలాగే కళ్ళు మూసుకున్నాడు. ఇక రెండు రోజులు వైనవి కాలేజ్కి వెళ్ళలేదు, ఇంట్లోనే ఉంది. రేఖ వైనవి నంబర్కి కాల్ చేస్తూ ఉంది తన క్షేమ సమాచారం తెలుసుకోవడానికి. మౌర్య వినయ్ని చూసి మేడం జాగ్రత్త అని సీరియస్గా చెప్పి తన ఆఫీస్కి వెళ్ళిపోయాడు. మమ్మీ, బావ వెళ్ళిపోయాడు, టిఫిన్ ప్లేట్ నా చేతిలో పెట్టు, నేను దానికి బ్రేక్ఫాస్ట్ తీసుకెళ్ళినట్లుగా తీసుకెళ్ళి దాని సంగతి చెబుతాను అంటుంటే సరే అంటూ కూతురి కోరికని కాదనలేక ప్లేట్ని తీసి తన చేతిలో పెట్టింది. మేడం, వైనవి మేడంకి ఎవరు పడితే వారు బ్రేక్ఫాస్ట్ ఇవ్వకూడదు. అరే మేము ఇంట్లో మనుషులం కామా? సార్ ఒప్పుకోరమ్మా. అయితే నేను టేస్ట్ చూసిన తర్వాత తనకి ఫుడ్ తీసుకెళ్ళండి అంటూ అక్కడ దివ్య చేతిలో ఉన్న ఫుడ్ని టేస్ట్ చేసి అలా పది నిమిషాలకి ఆమెను లోపలికి పంపించాడు వినయ్. ఏం కాకపోవడంతో వైనవి ఏమైంది అలా అయిపోయావు అంటూ లోపలికి వెళ్ళింది దివ్య. ఏం లేదు అన్నట్లుగా చిన్నగా నవ్వింది వైనవి. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.